ఈమె ఏం చేస్తుంది? ఈమె మంచిగానే ఉన్నది ఇప్పుడు.
ఆమె ఏం చేస్తాడంటే గంజాయి అమ్ముతుంది ఆమె.
అబ్బా కొడుక,
ఏమన్నది? గంజాయి లేడీ డాన్ సంగీత సాహు అరెస్టు. ఒడిశాలో పట్టుకున్న ఎక్సైజ్ పోలీసులు. రాష్ట్రంలో ఐదు కేసుల్లో నిందితురాలు.
ఇప్పుడు ఈమె మీద ఐదు కేసులు ఉన్నాయి.
మన మన తెలంగాణ రాష్ట్రంలో ఐదు కేసులు ఉన్నాయి ఆమె మీద.
గంజాయి లేడీ డాన్ సంగీత సాహును తెలంగాణ పోలీసులు అరెస్ట్ చేశారు. ఒడిశా రాష్ట్రం ఖుర్జా జిల్లా కాశీ కాళీకోటి గ్రామానికి చెందిన ఆమెపై సికింద్రాబాద్ రైల్వే పోలీస్ స్టేషన్లో ఒక కేసు, ధూల్పేట పోలీస్ స్టేషన్లో నాలుగు కేసులు ఉన్నాయి.
నాలుగు కేసులు.
గత రెండేళ్లుగా తప్పించుకొని తిరుగుతున్న సాహు ఈమె ఆల్రెడీ కింగే.
కింగు
ఇప్పుడు మన బొంబాయి కనుక దాగుదు ఉన్నట్టే ఉన్నట్టున్నాడు. మీ ఈమె ఏం తక్కువ, రెండేళ్ళకి పోలీసులకే దొరుకుతలేదట.
దొరుకుతలేదట,
ఈ జన ముఖం చూపించి ఈమె రాని ఇటు పెట్టు. ఇక ఐదు కేసులు తెలంగాణలో ఉన్నాయి. ఇప్పుడు ఈమె మనకు బయటపడ్డాయి, తెలంగాణలోనే బయటపడ్డాయి.
బయటపడ్డాయి.
మరి ఇప్పుడు ఈమె మీద ఒడిశాలో ఎన్ని ఉంటాయో ఇంకా.
మళ్ళీ ఒడిశాలో ఎన్ని ఉన్నాయో ఎన్ని ఉన్నాయో
ఈ కింటల కొద్ది అమ్మినట్టే ఉంది. ఇగో గిట్ల తా ఇప్పుడు మీరు లూజు ఇచ్చి పెడితేనే గిట్ల తయారవుతుర్రు.
గిట్ల తయారవుతారు,
మరి ఇంత వ్యవస్థ, కోట్ల పైసలు పోలీసు వ్యవస్థకు కుక్కలు ఉంటాయి, వాళ్ళకు ఒక్కొక్క కుక్క కాట లక్షల లక్షలు ఖర్చు అవుతాయట.
ఖర్చు పెడతారు, ట్రైనింగ్ ఇచ్చి
మరి వీళ్ళ జీతాలు, వీళ్ళ కథ మీరు మంచిగా గట్టిగా ఉండి కొట్లాడి ఏడకింత చిన్న సిమెంట్ ఎడ్యుకేషన్ తెలిసిపోవాలి.
తెలుసుకోవాలి.
మరి ధూళిపేట ధూళిపేటలోనే నాలుగు కేసులు ఉన్నాయట మేడం మీద.
నాలుగు కేసులు ఒకటి
ఈమె ఈమె ఒడిశాలో ఉంటుందా, ధూళిపేటలో ఉంటుందా? ఇంతకు అడ్డా మంచిగానే పెట్టాడు, ధూళిపేటలో మంచిగా గట్టిగా పెట్టినట్టుంది అడ్డా.
పెట్టి
రెండు వేల ఇరవై రెండులో సికింద్రాబాద్ రైల్వే పోలీసులకు పట్టుబడి జైలుకు వెళ్ళింది.
జైలు నుంచి విడుదల అయిన తర్వాత కూడా అదే దందా కొనసాగిస్తుంది.
ఇక తినపానం ఎట్లుగుంటుంది, అలవాటు అయిపోయింది.
అలవాటు అయిపోయింది.
జర మంచి గట్టిగా అణచివేయరు సార్లు ఈమెను. గట్టిగా అణచివేస్తే ఇప్పుడు ఏమవుతుందంటే ఈమెను చూసి ఇంకో నలుగురు తయారవుతారు, ఈమెను చూసి ఇంకా నలుగురు తయారవుతారు.
ఇంకో నలుగురు తయారవుతారు.
ఈ షెడ్ అడ్డమైనది గంజాయి పాడు కానీ ఈ షెడ్ ఇది వద్దు, అసలు పని చూడకుండా జర ఆమెను గట్టిగానే అయ్యిర్రి.